ఓం నమః శివాయ. ఈ కార్తీక పురాణాన్ని ఎటువంటి ఆటంకాలు లేకుండా ఆ గణాధిపతి అయిన గణేశుని ప్రార్థిస్తూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను. నేను ఏ రోజుకు ఆ రోజు వీడియో ముందు రోజే పెడుతున్నానండి. ఇందులో పురాణానికి సంబంధించి ఒక ప్రశ్న అడుగుతాను. మీరు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. తప్పకుండా ప్రయత్నించండి. సమాధానం నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. వేదవేత్తల చేత వేదవేద్యునిగాను, వేదాంత స్థితునిగాను, రహస్యమైనవానిగాను, అద్వితీయునిగాను కీర్తింపబడేవాడా, సూర్యచంద్ర శివ బ్రహ్మాదుల చేత, మహారాజాధిరాజుల చేత స్తుతింపబడే రమణీయ పాదపద్మాలు గలవాడా, నీకు నమస్కారము. పంచభూతాలు, సృష్టి సంభూతాలైన సమస్త చరచరాలు కూడా నీ విభూతులేయి ఉన్నాయి. జ్ఞానసిద్ధుడు ఇందులో ఎవరిని పొగుడుతున్నాడు? సమాధానం తెలుసుకోవాలనుకుంటున్నారా? తెలుసుకోవాలంటే క్రింద ఉన్న లింకును క్లిక్ చేయండి.